జర్నలిస్టుల యొక్క సాధక బాధలు. జర్నలిస్టుల సంఘాలు వారి మనుగడ కోసమేనా? వారి వలన విలేకరులకు ఎలాంటి ప్రయోజనం ఉందో చెప్పగలరా? జిల్లా స్థాయిలో పనిచేస్తున్న జర్నలిస్టులు మీ క్రింద పనిచేసే మండల విలేకరుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా సార్? యాడు వేసినా వారు డబ్బులు ఇవ్వకపోయినా పనిచేస్తున్న విలేకరులు మాత్రం అప్పులు చేసి మీకు డబ్బులు చెల్లించాలి. మీ సంస్థలో ఎన్ని సంవత్సరాలు పనిచేసినా ఎవరైనా కానీ వాడు వచ్చి ఆరోపణలు చేస్తే ఎలాంటి ఎంక్వైరీ లేకుండా తీసి పక్కన పెడతారు. ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసా? వేలాది రూపాయలు జీతాలు వస్తున్న వారు కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బ్రతకడం భారమైంది. కానీ ఎలాంటి జీతభత్యాలు లేకుండా సంవత్సరాల తరబడి జర్నలిస్టులుగా పనిచేస్తున్నాము. ఎన్నాళ్ళు ఇలా అరకొర వేతనాలు చెల్లించాలని మన యాజమాన్యం మీద, ప్రభుత్వం పైన ఎందుకు ఒత్తిడి తెచ్చేందుకు కృషి చేయాలన్న ఆలోచన జర్నలిస్టు సంఘాలకు మరియు జిల్లా స్థాయి జర్నలిస్టులకు రావడం లేదు. ఎవరు కష్టాలు పడుతున్నా, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా వార్తల ద్వారా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నాం. మరి మన కష్టాలు తీర్చేవారు ఎవరు? రాజకీయ నాయకులు, సినీ హీరోలు, ప్రభుత్వ అధికారులు, ఇలా ప్రతి ఒక్కరూ వారి వారి స్థాయిని పెంచుకొని ప్రజల ప్రజల్లో గుర్తుండిపోవాలంటే మీడియా సహకారం కావాలి. జర్నలిస్టుల బాగోగులు పట్టించుకునే వారు కరువయ్యారు. అసలు జర్నలిస్టులకు భద్రత ఎక్కడ ఉంది చెప్పండి సార్? నిజాలు రాస్తే ఎంతో మంది శత్రువులు, వారి వలన ప్రమాదం చోటు చేసుకుంటారన్నా లోబడి పనిచేయడం తప్ప చేసేది ఏమీ లేదు. మరి జర్నలిస్టు సంఘాలు విలేకరుల భద్రతపై ఎలాంటి ఇంతవరకు ఎలాంటి పొరపాట్లు చేశాయి? వారి ఉద్యమాలతో ప్రభుత్వాలు దిగి వచ్చి విలేకరులకు ఎలాంటి భద్రత కల్పిస్తున్నారు? మండల స్థాయిలోని జర్నలిస్టులకు అధికారుల దగ్గర తగిన గౌరవం లేదంటే చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఒంటిమిట్టలో ఒక కానిస్టేబుల్ ఒక విలేకరితో తుపారీగాళ్ళంతా విలేకరులంటూ తిరుగుతున్నారు అన్నాడంటే మనకు గౌరవం ఎక్కడ ఎక్కడుందో ఇప్పుడే అర్థమవుతుంది. ఇదే కాకుండా గతంలో ఒక ప్రముఖ విలేకరిపై ఒక కానిస్టేబుల్ చేయి చేసుకున్న రోజులు ఉన్నాయి. ఇలా ప్రతి మండలంలో పనిచేస్తున్న విలేకరులందరూ ఏదో ఒక రూపంలో అవమానాలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి వాటికి మార్గాలు ఎలా అని సంఘాలు ఎప్పుడైనా ఆలోచించారా? జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు చిన్న పేపరు, పెద్ద పేపరు అంటూ వివక్ష చూపుతూ పేపర్లను మనమే కించపరుచుకుంటూ ఇతరులకు చులకనగా మాట్లాడే అవకాశం కల్పిస్తున్నాం.
ఇలాంటి వాటికి శాశ్వత పరిష్కారం కోసం ఎప్పుడైనా జర్నలిస్టు సంఘాలు ఆలోచించాయా? ఈ పరిష్కారం కోసం మార్గాలు లేవా? అధికారుల దగ్గర వార్తల కోసం వెళ్ళినప్పుడు పేపర్ను బట్టి విలువలు ఇస్తూ సమాచారం అందిస్తున్నారు. ఇంతమంది విలేకరులా అంటూ అవహేళన చేస్తున్నారు. మరి అధికారులకు మాత్రం క్రింది స్థాయి వరకు ఎంతమంది అయినా ఉండవచ్చు. వారి గురించి గొప్పలు చెప్పి అనుగుణంగా వార్తలు రాస్తే ఎంతమంది అయినా ఉండవచ్చు. అవినీతి ఆరోపణలతో వార్తలు రాస్తే ఇంతమంది ఉన్నారంటున్నారు. మరి ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ ఎలా పెట్టాలని సంఘాలు ఆలోచించడం లేదు. ప్రతి ఉద్యోగి తమ జీతాల కోసం, వారి మనోభావాల కోసం పోరాటాలు చేస్తూ మనోభావాలను కాపాడుకోవడమే కాకుండా ప్రభుత్వంతో పోరాడి జీతాలు పెంచుకుంటున్నాడు. ఇరవై నాలుగు గంటలు సమాజం కోసం పోరాడే మనం మాత్రం మన భవిష్యత్తు కోసం కానీ, మన మనోభావాలను కాపాడుకోవడం కోసం కానీ, మన కుటుంబాల కోసం కానీ ఎలాంటి పోరాటాలు చేయడం లేదు. ఇటు జర్నలిస్టు సంఘాలు అవమానం పత్రికల యజమానులకే, అది మరవద్దు. బడిలో పిల్లలు చదవలేదంటే అది వారికి కాదు అవమానం, చదువు చెబుతున్న టీచర్కి అవమానం. అలాగే ఇది కూడా ప్రభుత్వం అధికారులు ప్రజలకు వారధిలా పనిచేస్తున్న మండల విలేకరులకు కనీసం ప్రభుత్వ స్థలం కానీ, ప్రభుత్వం గృహాలు కానీ, ప్రభుత్వ భూమి కానీ ఇచ్చిందా? మండలంలో పనిచేస్తున్న పాత్రికేయులకు ఎలాంటి సేవ సౌకర్యాలు ఉన్నాయి అని జిల్లా స్థాయి విలేకరుల ప్రజా సంఘాల పత్రికలు యజమానులు ఎప్పుడైనా ఒక మీటింగ్ పెట్టారా? ఎప్పుడు మీటింగ్ పెట్టినా యాడ్స్, పేపర్ పబ్లిసిటీ గురించి మాట్లాడుతున్నారు తప్ప మీకు ఇంటి స్థలం ఇచ్చారా, ప్రభుత్వం భూమి ఇచ్చారా, ప్రభుత్వ గృహం మంజూరు అయిందా, మండలంలో ఎలాంటి కష్టాలు పడుతున్నారు, మీకున్న బాధలు చెప్పండి అని ఏనాడైనా అడిగారా? లేదు. పేదల గృహాల నిర్మాణం కోసం ప్రజా సంఘాలు ప్రతిరోజు పోరాటాలు చేస్తున్నాయి. ఎలాంటి జీతభత్యాలు లేని మనం ఇంకా పేదవాళ్ళం. మరి మన కోసం ఎప్పుడైనా పోరాటాలు చేశామా? లేదు. జర్నలిస్టు సంఘం నాయకురాలారా, ఇప్పుడైనా కళ్ళు తెరవండి. సమాజంలో మన పాత్ర ఎంత ముఖ్యమైనదో సమాజానికి అగౌరవం ఆ గౌరవం ఉంచేవారికి తెలియజేయడానికి అడుగులేద్దాం. మన భద్రత కోసం మనం పోరాడదాం. మన జీవితాలు పైకి తెచ్చుకోలేకపోయినా కష్టాలు పడుతున్నాం. వీటిని అధిగమించేందుకు కృషి చేయాలని ప్రతి ఒక్క జర్నలిస్టుకి నమస్కారాలతో చెప్తున్నాము. నిన్న ఆంధ్రజ్యోతి విలేకరి అనగా మల్లేష్ అనేది అతనికి ఒక కాలు తీసేసినారు. ఇంతవరకు అతన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఏంటి జర్నలిస్టులకు ఇచ్చే మర్యాద? ఈ మర్యాదని ఈ సంఘంలో కాపాడుకోవాలంటే నీతి నిజాయితీగా బతికినా కూడా కనీసం ఇంట్లో ఉప్పు మిరపకాయ కూడా లేని లేకుండా కూడా బయట మాత్రం అలవోకగా మనము తిరుగుతూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజల గురించి వార్తలు రాస్తున్నామంటే అది వారు గుర్తుపెట్టుకోవాలి. జై జర్నలిజం.
పోరుకై కదలండి కదం కదపండి కలం వీరులారా.
నిజం నిజం నీవే నిజం నీవే రాయిజం, వార్తగా మారే విక్రమ తేజం, హితమును కోరే వాస్తవ రూపం, ప్రతి సమస్య తీర్చే.